మూడు నెలల రెంట్ ఇవ్వలేదు, బయటికి వెళ్ళిపోండి ఇప్పుడే. సార్, రెండు రోజులు టైం ఇవ్వండి ప్లీజ్.
ప్రతి ఇంటి వెనక ఒక కథ ఉంటుంది. తీర్పు కంటే సహాయం ముఖ్యం.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. వఅలైకుం అస్సలాం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఏమైంది ఉమర్, ఏదో బాధగా ఉన్నట్టుంది? మన పక్కింటి లక్ష్మయ్య గారి ఇంట్లో నిన్న రాత్రి గొడవ జరిగింది. శబ్దం విన్నా ఎవరూ వెళ్ళలేదు, చూడలేదు. మనకేముంది అని అందరూ పట్టించుకోలేదు. అయ్యో, ఈ రోజుల్లో ఇదే సమస్య ఉమర్. పక్క ఇల్లు ఏం తింటుందో ఎవరికీ సంబంధం లేదు. పక్క ఇల్లు ఏం బాధపడుతుందో కూడా ఎవరికీ సంబంధం లేదు. అబ్దుల్లా, మన ధర్మం ఈ విషయంపై ఎంత స్పష్టంగా చెప్పిందో తెలుసు కదా? సమాజంలో పొరుగువారి గురించి మొట్టమొదట మాట్లాడిన వ్యక్తి ఎవరో? ఎవరో ఉమర్, చెప్పు చూద్దాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఆయనే మొదట ప్రపంచానికి చెప్పారు, పొరుగువారిని రక్షించండి, వారికి మంచి చేయండి, బలంగా చెప్పారు. ఉమర్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా కూడా చెప్పారు కదా, జిబ్రీల్ నాకు పొరుగువారి హక్కుల గురించి అంతగా చెప్పాడు, నేను అనుకున్నాను వారు వారసత్వంలో కూడా కుటుంబ సభ్యుల్లా భాగమవుతారని. అవును అబ్దుల్లా, నేటి ప్రపంచం నైబర్ రైట్స్, కమ్యూనిటీ కేర్ అని ఇప్పుడు మాట్లాడుతోంది. కాని మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే సమాజానికి దీని ప్రాముఖ్యతను చెప్పాడు. కాని ఉమర్, నేటి సమాజం ఎలా ఉంది? పక్కింటి తలుపు తెరిచి ఉన్నా కూడా ఎవరూ అన్నీ బాగానే ఉన్నాయా అని అడిగే స్థితి లేదు. అవును అబ్దుల్లా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధించినట్లు ఉంటే ఇప్పుడు ఈ సమస్యలు ఉండేవే కాదు. ఆయన చెప్పారు, పొరుగువాడు ఆకలితో ఉంటే నీ అల్లాహ్పై నమ్మకం పూర్తి కాదు. ఉమర్, ఈరోజు మనం పక్కింటిలో ఉన్నవారు ఏం తింటారో కన్నా ఏం నమ్ముతారో అని గొడవలు పడుతున్నాం. అది ఎంత తప్పో ఇస్లాం మనకు మొదట నేర్పింది. అవును అబ్దుల్లా, మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధనల ప్రకారం పొరుగువారి హక్కులు ఇవే: అవసరంలో సహాయం చేయడం, వారికి ఇబ్బంది కలగనివ్వకపోవడం, భద్రత చూసుకోవడం, ఆకలి, రోగం, బాధలో అండగా నిలవడం. ఇదే నిజమైన ఇస్లాం ఉమర్, ఇదే నిజమైన మానవత్వం. అయితే ఈ రోజు నుండే మనం మొదలుపెట్టుదాం. మన పక్కింటి వద్దకు వెళ్ళి ఒక చిన్న మాట చెప్పుదాం, మీకేమైనా సహాయం కావాలా? అదే ప్రవక్త సంప్రదాయం, అదే ప్రపంచాన్ని మార్చగల బోధన.
ప్రతిరోజూ కొత్త ఆలోచనతో మళ్ళీ కలుద్దాం. మా ప్రయాణంలో మీరు భాగమవ్వాలంటే సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ మరియు షేర్ చేయండి. మీ ప్రోత్సాహమే మా శక్తి.